నమస్కారం పిల్లలు, ఈరోజు మనం 9వ తరగతిలోని 7వ పాఠం చెలిమి పాఠంలో ఉన్న పద్యాలను తాత్పర్యాలను తెలుసుకుందాం. పద్యం చూడండి. కనుగొని నెమ్మది నెగ్గులు గ్రమ్మగ రక్కసి యొజ్జయంచు బేర్కొనదగునట్టి శుక్రునకు గూరిమి కూతురు దేవయాని నాదనరిన ఇన్నేలంత నొక తప్పునకై వృషపర్వు పట్టి నూతను బడద్రోచిపోయేనని దాని తెరంగది విన్నవించినన్. కనుగొని అంటే చూచి, నెమ్మదిన్ తన మనసులో, నెగ్గులు నెగ్గులు అంటే దుఃఖము, క్రమ్మగన్ వ్యాపించగా, రక్కసి యొజ్జయంచు, యొజ్జ అంటే వజ్జ అంటే రక్కసి యొజ్జయంచు రాక్షసులకు గురువు అని ఎవరు? శుక్రునకు శుక్రాచార్యుని కూతురు దేవయాని. నా దనరిన, తనరిన అంటే ఒప్పిన, ఒప్పిన. అర్థమైందా? భావం చూడండి. రాజును చూసి అంటే రాజు పేరు యయాతి, ఆ రాజుని చూసి మనసు నిండా బాధ అలముకొనగా రాక్షసులకు గురువైన శుక్రుని కూతురైన దేవయాని ఈమె ఒక పొరపాటు కారణంగా వృషపర్వుని కూతురు ఈమెను ఈ బావిలో త్రోసిపోయింది అని దేవయాని చెలికత్తె అయిన గుర్నిక విన్నవించింది. నెక్స్ట్ పద్యం, రెండవ పద్యం. అతివ వృషపర్వుండన నెవ్వ అతని ఎనుగూతు పేరేమి తను బట్టి నూత ద్రోయునంత పని ఏమి చేసే నీ ఎలరు బోడి ఎనుడు నవ్వాలు గంటి యయాతి జూచి. అతివ అంటే ఓ స్త్రీ, ఓ యువతి, వృషపర్వుడు అంటే ఎవరు, అతని కూతురు పేరేమి, తను బట్టి నూత ద్రోయు అంటే నూతిలో పడేయడానికి అంత తప్పు పని ఏమి చేసిందని అడుగుతున్నాడు. నీ ఎలరుబోడి అంటే ఈ సుకుమారి అంత తప్పు పని ఏమి చేసిందని ఎనుడు నవ్వాలు గంటి. నవ్వాలు గంటి అంటే ఏంటిది అర్థం? నవ్వాలు గంటి అంటే ఆ దీర్ఘములైన గుర్నికతో ఆ రాజు అడుగుతున్నాడు. భావం చూడండి. అప్పుడు ఆ స్త్రీ గుర్నికతో వృషపర్వుడు అంటే ఎవరు, అతని కూతురు పేరేమి, బావిలో తోసేటంత తప్పు పని ఆమె ఏమి చేసింది అని యయాతి అనగా దానికి గుర్నిక అతని చూసి మూడవ పద్యంలో చూడండి. విను వృషపర్వుండనగా ధనరున్ రక్కసుల రేడు తన కనిలో నంబెనగదగు మార్తు నెందుంగని ఎరుగక జగములేలుగడ లేని సిరిన్.
విను, చెప్తాను విను అని అంటుంది. వృషపర్వుడు అంటే ఎవరు? వృషపర్వుడు అంటే రాక్షసునికి రాజు. వృషపర్వుడు ఎవరు? రాక్షసుల రాజు. అనగాన్ అనే, రేడు అంటే రాజు, అనిలోనన్ కనిలోనన్ అంటే అనిలోనన్ యుద్ధంలో, పెనగదగు యుద్ధం చేయగల, మార్తూన్ శత్రువును, శత్రువును ఎరుగక తెలియగా, కడలేని అంతములేని, సిరిన్ ఐశ్వర్యంతో, జగములు లోకాలు, ఏలున్ పాలిస్తున్నాడు. ఓ మహారాజా, చెప్తాను విను. వృషపర్వుడనే పేరుగల ఒక రాక్షసరాజు ఉన్నాడు. ఆయనతో సాటిగా యుద్ధం చేయగల రాజు ఎవ్వరూ లేరు. అతడు అంతులేని ఐశ్వర్యంతో లోకములను ఏలుతున్నాడు, పాలిస్తున్నాడు. నాలుగో పద్యం చూడండి. అతని కూతురు శర్మిష్ఠయనగా నొప్పు గూర్మి సఖియలు వేగురు గొల్వనెప్పుడు నా చెలియగూడి ఈ కొమ్మయాడు కొనుచు నరమరలు లేని చెలుముల ననగి పెనగి. అతని కూతురే శర్మిష్ట. ఆ వృషపర్వుని కూతురు పేరే శర్మిష్ట. కూర్మి సఖియలు అంటే ప్రియమైన చెలియలు, వేగురు కొల్వన్ 1000 మంది సేవిస్తుండగా, ఎప్పుడు 1000 మంది ఈ శర్మిష్టను సేవ చేస్తూ ఉంటారన్నట్టు. ఆ చెలియన్ ఆ శర్మిష్టకు, ఈ కొమ్మ అంటే వాళ్ళలో ఈ దేవయాని కూడా ఒక ఆమె ఉంది. అరమరలు లేని, పూరపొచ్చెములు లేని, భేదాభిప్రాయము లేని చెలుములన్ స్నేహముతో అనగి పెనగి కలిసి మెలిసి ఆడుకొనుచున్ ఆడుకుంటూ. అంటే ఆ వృషపర్వునికి శర్మిష్ట అను పేరు గల కూతురు ఉంది. ఆమెకు 1000 మంది చెలులు ఎప్పుడు సేవలు చేస్తూ ఉంటారు. ఆ శర్మిష్టతో దేవయాని పూరపొచ్చెములు లేని, భేదాభిప్రాయం లేని స్నేహంతో కలిసిమెలిసి ఆడుకుంటూ ఉంటారు. వచనం చూడండి ఇక్కడ ఐదో పద్యం. తిరుగుచు నొక్కనాడు నీరాట సల్పు నట్టి ఏడ. అలా తిరుగుతూ ఒకరోజు వారు జలక్రీడ చేస్తున్న సమయంలో సురకరువలి చనుదెంచిన దరిబెట్టిన కొకలెల్ల దడబడిపోగా నరిగి ఎవి తెచ్చి చెలులబ్బురమగు తమ చీరలెల్ల బూనిన నందున్. సురకరువలి అంటే సుడిగాలి, గుండ్రంగా తిరిగే గాలి, చనుదెంచిన రాగా, దరి ఒడ్డునందు గట్టున, కోకలు చీరలు తడబడిపోగా తారుమారు కాగా చెలులు ఆ శర్మిష్ట చెలికత్తెలు అబ్బురమగు ఆశ్చర్యకరమైన పూనినన్ ధరింపగా. భావం చూడండి, సుడిగాలి ఒకేసారి వీళ్ళు గట్టు మీద బట్టలు పెట్టి ఏం చేసిండ్రు? జలక్రీడ అంటే ఏంటిది? స్నానం చేస్తున్నారు. ఒడ్డు పైన బట్టలు పెట్టి స్నానం చేస్తున్న సమయంలో ఒకేసారి సుడిగాలి వచ్చింది. సుడిగాలి రాగా గట్టు మీద వారు పెట్టుకున్న చీరలన్నీ తారుమారు అయ్యాయి. దానితో ఆ చెలికత్తెలు అప్పుడు పైకి వెళ్ళి వారి బట్టలు తెచ్చుకొని ధరించారు. లలిని నేలతయుదానును వలువలు విడవడగా దాల్చి వైలమే చెలువల్ దలపింపనెరగి కినుకం గులుకుచు రక్కసుల రేని కూతురు తెగువన్ లలిన్ ఒప్పునట్లుగా ఈ నేలతయు తయున్ ఈ దేవయానియును వీడవడగా దాల్చి తారుమారుగా ధరించి వైలమ వెంటనే చెలువల్ రాజకుమార్తె చెలికత్తెలు కినుకున్ కోపంతో కులుకుచున్ త్రుళ్ళిపడుతూ పొట్లాడుతూ రక్కసుల రేణి కూతురు రాక్షసరాజు వృషపర్వుని కూతురు. భావం చూడండి, అప్పుడు ఆమె ఈమె అంటే శర్మిష్ట మరియు దేవయాని ఒకరి చీరలు మరొకరు కట్టుకున్నారు. గట్టు మీద సుడిగాలి వచ్చింది కదా, బట్టలు అన్నీ తారుమారు అయిపోయింది. ఒకరి వస్త్రాలు ఒకరు ధరించారు. అది చూసి చెలులు వారికి తెలియపరిచారు. అప్పుడు రాక్షసరాజు కూతురు శర్మిష్ట ఆ విషయం తెలుసుకొని కోపంతో త్రుళ్ళిపడుతూ సాహసంతో ఇలా అన్నది. నెట్టెనరయినింబగలు నేరమి నెట్ట నటంచు వెలుపుల్వెట్టియు గొట్న మూల్చలూప వ్రీలని జేబలు నొప్పు సోకుండుంబట్టము గట్టుకొన్న వృషపర్వుని కూతురా నట్టి నేను నీ కట్టిన మైల గట్టుదునే కావరమేటికి వచ్చేని కనన్. నెట్టెనా అంటే మిక్కిలిగా రెయ్యినింపగలు రాత్రి మరియు పగలు నేరమి నెట్ట నటంచున్ దోషము ఆరోపిస్తాడని వెలుపుల్ దేవతలు కొట్నముల్ ఉడిగములు వ్రీలన్ భంగపడని. భావం చూడండి, దేవతలందరూ ఎక్కడ ఎక్కడ తమను తప్పు పడతారో అని రాత్రింపగలు తప్పకుండా వెట్టిని ఉడిగాని చేస్తుండగా తిరుగులేని భుజబలంతో చేబలు ఒప్పు చేబలు ఒప్పు అంటే చేబలు ప్లస్ ఒప్పు, భుజబలము ఒప్పుతుండగా భుజబలంతో రాక్షస రాజ్యానికి పట్టాభిషేకం చేసుకున్న వృషపర్వుడి కూతురిని, అటువంటి నేను నీవు కట్టుకున్న మైల చీరను కట్టుకుంటానా? నీకు ఇంత పొగరు ఎందుకు వచ్చింది అని శర్మిష్ఠ దేవయానిని అడిగింది. 9వ పద్యం. విని ఎయ్యల నాగకు దేవయాని ఇట్లనియే. అది విని శర్మిష్ఠతో దేవయాని ఇట్లా అన్నది. ఉసురొక్కటి అయి బొందులు వెసరెండుగా నుండి వల్వ విడవడుటకు గాగసరేద విధి తగవగునా పసిబిడ్డవే వాయి తెరచి పల్కేదవు చెలి. చెలి అంటే ఓ చెలియా, సఖియా, ఉసురు ప్రాణము, ఒకటి అయి ఒకటే అయి బొందులు శరీరాలు రెండుగా ఉండి వల్వ చీర విడవడుటకు గాన్ తారుమారు అయినందుకు తగవునా తగవునా అంటే న్యాయమేనా, వాయి నోరు తెరచి తెరచి పలికేదవు మాట్లాడుతున్నావు. ఓ చెలి, మనం ఇద్దరం ప్రాణం ఒకటి అయి శరీరాలు రెండుగా బతుకుతున్నాం. నీవు చీర తారుమారు అయినందుకే ఇంతగా కసురుతున్నావు, ఇది న్యాయమేనా? నోరు చేసి మాట్లాడుతున్నావు, నీవేమి పసిదానివా అని చెప్తుంది. అనవుడు నుడుగక మిక్కిలి కినుకం గేరడములాడ గెలిగగొనుచున్ విని వినివేసరియోర్వక ఎనసినవగ తోడగూడ నీ పడుచనియన్. అనవుడున్ అని దేవయాని అనగా ఉడుగక మానక కేరటము నిష్ఠురముల్ కెలిగన్ పరిహాసముగా కొనుచున్ తీసుకుంటూ వేసరి విసిగి ఓర్వక ఓర్చుకోలేక వగతోడగూడన్ ఆ మాటలకు కలిగిన దుఃఖముతో కూడా ఈ పడుచు ఈ దేవయాని. భావం చూడండి, ఈ దేవయాని అలా అన్నప్పటికీ శర్మిష్ఠ మానక కోపంతో అలాగే నిష్ఠురములు మాట్లాడగా ఈ దేవయాని వాటిని పరిహాసంగా భావించి విని విని విసిగిపోయి చివరకు వాటిని ఓర్చుకోలేక మనసులో కలిగిన దుఃఖముతో ఇలా అన్నది. ఒలి రక్కసి వంగడంబున కొజ్జకూరిమి కూతురన్నెల వేలుపుం గన్నియం దగ నీవు గట్టిన ఉట్టము దాలు పందగున్నమ్మా నా కనిదాని కర్మిలి బల్కద నాలకింపక నూత ద్రోచి గయ్యాలి ఐచని ఎన్వడిన్. ఒలి ఓ చెలి, ఒలి అంటే చెలి అంటే చెలికత్తె. రక్కసి వంగడంబునకు రాక్షస వంశానికి, ఒజ్జ గురువు, కూరిమి కూతురన్ గారపు బిడ్డ, నా తాలుపన్ ధరించడానికి తగునమ్మ తగునా తల్లి? ఆలకింపగా ఆ మాటలు వినక గయ్యాళి అయి గయ్యాళిదై నూతన్ ప్లస్ త్రోచి బావిలోకి త్రోసి. భావం చూడండి. ఓసి శర్మిష్ట, నేను మీ రాక్షస వంశానికి తగినట్టి గురువైన శుక్రాచార్యుని గారాపు బిడ్డను, బ్రాహ్మణ కన్యను కనుక నాకు మాత్రము నీవు కట్టిన వస్త్రమును కట్టవచ్చునా అని ఆమె ఆ మాటలకు ప్రేమగా బదులు పలుకగా శర్మిష్ట ఆ మాటలకు వినిపించుకోకుండా గయ్యాళితనముతో ఈమెను బావిలోకి తోసింది, త్రోసి వెళ్ళింది. అని ఎక్కలికి తెరంగెరించిన విని కటకటంబడుచు మడిగి పొగడందగు తేజినెక్కి మక్కువతో యయాతి తన ప్రోలికిం జనియే అని దేవయాని చెలికత్తె అయిన ఘూర్ణిక ఆ సంగతంతా చెప్పగా విని జాలిపడుతూ తిరిగి శ్రేష్టమైన గుర్రాన్ని ఎక్కి యయాతి మహారాజు తన పట్టణానికి వెళ్ళాడు.